శివుడు ఎంతో దయగల దేవుడు. తన భక్తుల దుఃఖాలన్నిటినీ పోగొడతాడు. ఆయన అనుగ్రహంతో భక్తులను రక్షిస్తాడని భక్తులు నమ్ముతారు. మహాదేవుణ్ణి ఆరాధించే వారి జీవితంలో అన్ని రకాల సుఖసంతోషాలు పొందుతారని శివపురాణంలో ఉంది. అందుకే సోమవారం నాడు శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. సోమవారం రోజున దేవతల దేవుడైన పరమేశ్వరుడిని పూజిస్తారు. ఈ రోజు ఆయనకు అంకితం చేయబడింది. ఈ రోజున శివుడితో పాటుగా Parvathi devi ని పూజిస్తారు. అలాగే ఉపవాసం ఉంటారు. వీరిని నిష్టగా పూజిస్తే జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివుడు తన అనుగ్రహంతో భక్తులను రక్షిస్తాడని నమ్మకం. మహాదేవుణ్ణి ఆరాధిస్తే వారి జీవితంలో అన్ని రకాల సుఖసంతోషాలను పొందుతారని శివపురాణంలో ఉంది. అందుకే శివుని భక్తులు సోమవారం శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. జ్యోతిష శాస్త్రంలో సోమవారం ప్రత్యేక చర్యలు తీసుకోవాలనే నిబంధన కూడా ఉంది. ఈ చర్యల ద్వారా మీరు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే సుఖసంతోషాలు పెరుగుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ కుటుంబంలో ఎప్పుడూ కొట్లాటలు, గొడవలు, కలహాలు ఉంటే సోమవారం రోజున ఉదయం స్నానం చేసి ధ్యానం చేయండి. ఆ తర్వాత శివుడిని నిష్టగా పూజించండి. ఆ తర్వాత మీ దగ్గరలో ఉన్న రోజ్వుడ్ చెట్టు దగ్గరకు వెళ్లి చేతులు జోడించి నమస్కరించండి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకోండి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. మీ జ్ఞాపక శక్తి బలహీనంగా ఉంటే సోమవారం రోజున శివుడితో పాటు సరస్వతీదేవిని కూడా పూజించండి. దీనివల్ల మీ మెమరీ పవర్ పెరుగుతోందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ సమయంలో సరస్వతీదేవికి పాలు, బియ్యంతో చేసిన ఖీర్ సమర్పించండి. సరస్వతీమాతకు కుంకుమ పువ్వు కలిగిన ఖీర్ను కూడా సమర్పించొచ్చు. అలాగే స్వచ్ఛమైన నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం సరస్వతీ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించటం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. పెళ్లి కాని వారికి సోమవారం రోజు స్నానం చేసి ధ్యానం చేసి తెల్లని దుస్తులు ధరించాలి. తర్వాత నీళ్లల్లో పాలు పోసి శివునికి అభిషేకం చేయాలి. రాహుకేతువుతో సహా అశుభగ్రహాల ప్రభావాన్ని తగ్గించటానికి మీరు నల్ల నువ్వులను నీటిలో కలపొచ్చు. దేవుడి కోసం తెచ్చిన తెల్లని బట్టలను దేవుడికి సమర్పించండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి భాంగ్, ధతురా, మదారా పూలు మొదలైన వాటిని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా లేకపోతే సోమవారం శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి. ఆ తర్వాత పంచాక్షరీ మంత్రం ఓం నమః శివాయతో పాటు ఓం బ్రహ్మ బృంద్ సహా రహవే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల బంధం ఆనందంగా, మధురంగా, దృఢంగా మారుతుంది. మానసిక ఒత్తిడి నుంచి బయటపడాలంటే ప్రతి సోమవారం స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత శివుడికి పచ్చిపాలతో అభిషేకం చేయండి. అలాగే తెల్లని వస్తువులను దానం చేయండి. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుడు దృఢంగా మారుతాడు. ఇలా చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు.